ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ బీజేపీ ఎంపీ డీకే అరుణ ఇంటిపై దాడి, ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వస్తుంది అండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మీకు లైక్ చేయకుండా ఎవరైనా వచ్చినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చండి. మనకు నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించి పరీక్షను మళ్లీ నిర్వహించాలని ఎన్ఎస్యుఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు బీజేపీ ఎంపీ డీకే అరుణ ఇంటిని ముట్టడించారు. డీకే అరుణ ఇంటి ముందు బైఠాయించి తమకు న్యాయం చేయాలని, నీట్ ఎగ్జామ్ మళ్లీ పెట్టాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష సరిగా నిర్వహించలేదని ఎన్టీఏను రద్దు చేయాలని కోరారు. నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. నీట్ యూజీ, పీజీ నిర్వహణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించాలని ఎన్ఎస్యుఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరిని పోలీసులు అడ్డుకున్న వినకుండా పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. పోలీసులు పలువురు ఎన్ఎస్యుఐ, ఎస్ఎఫ్ఐ నాయకులు లారీలో ఎక్కించి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు.